నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం. నేను ముంబైకి చెందిన కరిష్మా షిండేను. కొన్ని సంవత్సరాల క్రితం నాకు తీవ్రమైన ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు నేను తీసుకున్న పవిత్ర ప్రతిజ్ఞలో భాగంగా నేను అన్ని హోమాలలో క్రమం తప్పకుండా పాల్గొంటున్నాను. నేను 2021 నుండి గత కొన్ని సంవత్సరాలుగా ప్రఖ్యాత అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీ మిచెలిన్తో పనిచేస్తున్నాను. శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ యొక్క అపారమైన కృప ద్వారా ప్రాజెక్టులలో అనేక సవాళ్లు ఉన్నప్పటికీ నేను అనేక క్లిష్టమైన విస్తరణను విజయవంతంగా నిర్వహించగలిగాను. నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను అత్యంత డిమాండ్ ఉన్న పరిస్థితులను కూడా నిర్వహించే ప్రశాంతత మరియు సంయమనం చూసి ఆశ్చర్యపోతారు. నేను ఫలితాలను అందించగలిగాను, కానీ నా సహచరులకు మద్దతు ఇవ్వడానికి మరియు ఉద్ధరించడానికి కూడా నా వంతు కృషి చేస్తాను. ఇదంతా నేను శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ యొక్క కృప వల్ల మాత్రమే చేయగలిగాను. గత నెలలోనే నా జట్టు నాయకత్వం మరొక జట్టుకు మార్చబడింది మరియు నాకు అత్యంత ఆశ్చర్యకరంగా నేను జట్టుకు నాయకత్వం వహించడానికి ఎంపిక చేయబడ్డాను. ఇప్పుడు నేను బహుళ ప్రాజెక్టులను నిర్వహించి నాయకత్వం వహిస్తున్నాను. ఈ పాత్రకు సులభంగా ఎంపికయ్యే సీనియర్ సభ్యులు ఇంకా చాలా మంది ఉండడం నిజంగా అద్భుతంగా మారింది. అయినప్పటికీ శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ దివ్య సంకల్పం ద్వారా ఈ ఊహించని నాయకత్వ అవకాశం నాకు అప్రయత్నంగానే వచ్చింది.